స్టార్ హీరోయిన్ త్రిష కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆమె ఇంట్లో పండగ పూట విషాదం చోటు చేసుకుంది. తన కొడుకు లాంటి వాడు కన్నుమూశాడు. దీంతో త్రిష శోకసంద్రంలో మునిగిపోయింది. క్రిస్మస్ పండగ వేళ తన ఇంట్లో ఇలాంటి విషాదం చోటు చేసుకోవడం పట్ల ఆమె కన్నీరు మున్నీరవుతున్నారు. తన హార్ట్ బ్రేక్ అయినంత పని కావడంతో ఆమె భావోద్వేగానికి గురవుతున్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంది త్రిష. మరి త్రిష కొడుకు ఎవరు, ఈ కథ ఏంటని చూస్తే త్రిషకి ఇంకా పెళ్లి కాలేదు. ఆమె ఏజ్ 41, ఇంకా ఒంటరిగానే ఉంది. అయితే చాలా రోజులుగా త్రిష జొర్రో అనే పెంపుడు కుక్కని పెంచుకుంటుంది. దాన్ని తన సొంత కొడుకులా భావిస్తుంటుంది త్రిష. తనకు ఇంట్లో రిలాక్సింగ్ పాయింట్ జొర్రోనే. దాంతో ఎంతో అనుబంధాన్ని కొనసాగిస్తుంది. కానీ సడన్గా జొర్రో చనిపోయింది. ఈ విషయాన్ని తట్టుకోలేక ఆమె కన్నీటి పర్యంతమవుతున్నారు. ఈ విషయాన్ని త్రిష సోషల్ మీడియా ద్వారా కూడా పంచుకుంది. నా కొడుకు జొర్రో ఈ క్రిస్మస్ నాడు తెల్లవారుజామున చనిపోయాడు. నా గురించి బాగా తెలిసిన వాళ్ళకు జొర్రో నాకు ఎంత ముఖ్యమైనదో తెలుస్తుంది. నేను నా ఫ్యామిలీ ఇప్పుడు చాలా బాధలో ఉన్నాం. కోలుకోవడానికి చాలా రోజులు పడుతుంది. అప్పటి వరకు అందుబాటులో ఉండను అంటూ త్రిష పోస్ట్ పెట్టింది.